గత వారం కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో వంశీ అని ఆయన చెప్పిన ఒక సందర్భాన్ని చెప్పాను నేను. ఏమని? ఆయన అందరికంటే ముందుగా ఉన్నవాడు అని ఉంది అక్కడ.
మళ్ళీ.
అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అని ఉంది. ఉన్నవాడు అనేది యెహోవాకు సంబంధించింది. నిర్గమకాండంలో యెహోవా అంటే ఉన్నవాడు. కాబట్టి ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారి కోసం ఉన్నవాడు అని ఉంది. కాబట్టి ఈయన కూడా యెహోవాయే, ఇదిగో బైబిల్లో ఆధారం అని చూపించాడు. దానికి నేనేం చెప్పాను? ఉన్నవాడంటే యెహోవా కాదు అక్కడ. మనం అంత మనుషుల కంటే ముందు, ఈ విశ్వం కంటే ముందు, ఈ భూమి కంటే ముందు, దేవుడు ఏదైతే సృష్టించాడో వాటన్నిటికంటే ముందు ఆయన ఉన్నాడు అని చెప్తున్నాడు అక్కడ. పుట్టుక లేనివాడు అని కాదు దాని అర్థం. వీటన్నిటికంటే దేవుడు ఏదైతే సృష్టించాడో వాటన్నిటికంటే ముందుగా ఉన్నాడనే దాన్ని ఉన్నవాడని పదం వాడాడు. మనం కూడా వాడతాం కదా ఉన్నవాడని. అది అక్కడే కాదు బాబు, యోహాను సువార్తలో కూడా వాడాడు. ఇప్పుడు ఉన్నవాడు నీ భర్త కాదన్నాడు. కాబట్టి అది ముందున్నాడు, తర్వాత ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు అని చెప్పే సందర్భం అది. ఉన్నవాడంటే యెహోవా కాదు అని చెబితే అసలు వదిలేశారు. ఏ వంక లేనాడు డొంకట్టుకుని ఎలాడతాడు చూసారా? మళ్ళీ అదే చెప్తున్నాను, అక్కడ ఉన్నవాడు అనేది యెహోవా కాదు. కొంచెం బుర్ర పెట్టి ఆలోచించాలి. బుర్ర కూడా పెట్టనవసరం లేదు, సింపుల్ అది. సరే, వీళ్ళు అనుకున్నట్టుగా ఉన్నవాడు అంటే యెహోవా అనుకుందాం కొంతసేపు. ఉన్నవాడు అంటే ఎవరు? యెహోవా. ఇప్పుడు అక్కడ యెహోవాని పెట్టి చదువుతాను చూడండి నేను. యెహోవా అంటారు కదా, ఆయన కంటే ముందుగా యెహోవా. ఏంటిది అసలు ఒక అర్థం ఏమైనా వచ్చిందా? ఆయన అందరికంటే ముందుగా యెహోవా. అర్థం అర్థం ఉందా? చిన్న విషయం ఇది, పెద్ద ఆలోచించవలసిన విషయం కాదు. దీన్ని కవర్ చేసుకోవడం కోసం ఇంకోటి పెట్టుకుని అలాడారు, డైవర్ట్ చేయడానికి అన్నమాట. అంటే ఇప్పుడు ఇది ఆలోచిస్తే దెబ్బతిని ఇలా ఉంది కాబట్టి డైవర్ట్ చేస్తున్నారు. అందుకే మళ్ళీ చెప్తున్నాను, అది యెహోవా కాదు. ఒకవేళ యెహోవా అనుకుంటే అర్థం పర్థం లేదు ఇక్కడ. అయిన ఇంకో విషయం చెప్తున్నాండి, పాత నిబంధనలో యెహోవా అని పేరుంది కదా, దేవుడికి యెహోవా ఉన్నవాడు. క్రొత్త నిబంధనలో ఎక్కడైనా యెహోవా అని ఉందా? ఉందా? ఎక్కడైనా ఉందా? ఒక్క చోట కూడా లేదు. మరి దేవుడి కోసం ఏమని ఉంది కొత్త నిబంధనలో? తండ్రి లేదా దేవుడు. ఎందుకు లేదు కొత్త నిబంధనలో యెహోవాని? యెహోవా అంటే ఉన్నవాడు కదా, ఆ పదం ఎందుకు రాయలేదు? పరిశుద్ధాత్మ దేవుడు రాయించలేదు, అపోస్తులు ఆ పదం పలకలేదు, యేసుక్రీస్తు వారు కూడా యెహోవా అనే పదం వాడలేదు కొత్త నిబంధనలో. ఎందుకు వాడలేదు? తండ్రి అని పరిచయం చేశారు, పేరు కాదు ఇంకా. ఏమని? తండ్రి. కన్ఫ్యూజ్ అయిపోతారని, ముగ్గురు యెహోవాలు నలుగురు అంటారని అసలు ఆ పదమే రాయించలేదు. ఏమని రాయించాడు?
ఏమంటే ఒక్కసారి కూడా రాయించలేదు. పౌలు గారు రాయలేదు, యేసుక్రీస్తు వారు పలకలేదు, అపోస్తులు పలకలేదు, అసలు పరిశుద్ధాత్మ ఆ పదమే రాయించలేదు. ఇప్పుడు అసలు వాళ్ళెవ్వరో రాయించిన దాన్ని మనకు చూపిస్తున్నాడు. ఇది ఇక్కడ ఉందని కొలసీ పత్రికలో. రాయించినప్పుడు అన్నీ రాయించాలి కదా, అన్ని చోట్ల పెట్టాలి కదా పదం. అర్థం లేకుండా ఎందుకు రాస్తాడు అలాగా? కొత్త నిబంధనలో అసలు యెహోవానే వాడినప్పుడు మళ్ళీ ఉన్నవాడు ఉందని చూపిస్తావేంటి నువ్వు అసలు? అంటే బైబిల్ని ఎలా మార్చేస్తున్నా చూడండి. అది యెహోవా పదం కాదు, యెహోవా కాదు, సంబంధించింది కాదు అది. వీటన్నిటికంటే ముందుగానే ఉన్నాడు అంతే. ఇది కవర్ చేసుకోవడం కోసం, ఎందుకంటే ఎక్కడా యెహోవా లేదు కదా. అందులోకి వీళ్ళంతా ఈ కామెంట్లు చేసేవాళ్ళు, వీళ్ళంతా బైబిల్ చదవరు సొంతంగా. ఆడు చెప్పింది, ఈడు చెప్పింది, ఈ చెప్పేవాళ్ళు కూడా వాళ్ళు చెప్పింది కాదు ఇది, ఎవరెవరో చెప్పింది అట్టుకొచ్చి. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వారానికో బోధ, నెలకో బోధ, సంవత్సరం సంవత్సరం మారిపోతుంటుంది. అంతకుముందు ఈ బోధ అట్టుకుని సవాల్ చేసేసారు మిగతా వాళ్ళ మీద అని వీళ్ళే మళ్ళీ సంవత్సరం తిరిగినప్పటికీ ఇది కాదని సవాల్ చేస్తున్నారు. ఇది కూడా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారా? మళ్ళీ సంవత్సరం వచ్చినప్పటికీ మళ్ళీ మారిపోద్ది. నిలకడలేని బోధ. చదివిన దాన్ని నమ్మిన దాన్ని మీద స్థిరంగా ఉండరు. స్థిరం లేకుండా కొంతసేపు ఈ బోధ, కొంతసేపు ఆ బోధ, సంవత్సరం పోయిన తర్వాత ఇంకో బోధ, ఇలాంటివన్నీ మార్చి మార్చి స్థిరత్వం లేకుండా విశ్వాసాలు గలిబిలి చేసి వీళ్ళ వ్యూస్ కోసం, వీళ్ళ పేరు కోసం తాపత్రయపడుతూ ఈ బోధలు చేస్తూ తిరుగుతున్నారు వీళ్ళు. కాబట్టి ఇలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలనే ఈ చెబుతుంటాం.